Hi friends, welcome to UFJ coaching centre. Friends, మన యొక్క UFJ channel నుండి ప్రతి ఇయర్ కూడా మనము మెడికల్ క్యాంప్ అయితే కండక్ట్ చేస్తాం అన్నట్టు. అలాగే ఈసారి కూడా మనము SSC GD and Agniveer కావచ్చు అండ్ నేవీ కావచ్చు, రైల్వేకి సంబంధించిన ప్రతి ఒక్కటికి సంబంధించినటువంటి మెడికల్ క్యాంప్ అయితే కండక్ట్ చేస్తున్నాం. మనం ఈ ఇయర్లో కండక్ట్ చేసేది సెకండ్ టైం. ఆల్రెడీ ఫస్ట్ టైంది మనం ఆల్రెడీ ఒక 1 మంత్ బిఫోరే కండక్ట్ చేయడం జరిగింది. So SSC GD constable result వచ్చింది అండ్ RPF కానిస్టేబుల్ది రిజల్ట్ వచ్చింది. కాబట్టి మీరు చేయాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు ఫిజికల్ అయితే సెలెక్ట్ అయిపోతారు. Then after మనకి మెడికల్ టెస్ట్ ఉంటుంది. సో మెడికల్ టెస్ట్లో మనకి ఏం ప్రాబ్లం ఉంది ఏంటనేది చాలామంది కూడా సఫర్ అయిపోతారు. కొంతమందికి ప్రాబ్లమ్స్ ఏముందని కూడా తెలియదు అన్నట్టు, అక్కడికి వెళ్ళేంత వరకు కూడా మనకు తెలియదు. మరి వాటన్నింటిని కూడా ముందుగానే మనం చెకప్ చేయించుకుంటే మనకి ఎటువంటి భయం అనేది ఉండదు అన్నట్టు, మనం ధైర్యంగా మనము రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మెడికల్లో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ మీకు ప్రతిదీ ఇక్కడికి రాగానే బ్లడ్ అండ్ యూరిన్ సంబంధించినటువంటి షుగర్ లెవెల్ టెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ear, nose, hands, teeth, private part ప్రతి దానితో సహా మీరు క్లియర్గా ఐస్ ప్రతిదీ A to Zగా మీకు ఫైనల్ మెడికల్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలానే మీకైతే ఇక్కడ మెడికల్ క్యాంప్ అయితే ఉంటుంది. అండ్ ఈసారి ఎవరైతే మెడికల్ క్యాంప్కి రాబోతున్నారో సో మీ మెడికల్తో పాటుగా ఫిజికల్ టెస్ట్ కూడా ఉండడం జరుగుతుంది. 5 km SSC GD వాళ్ళకి 5 km ఏదైతే ఉంటుందో అది, అండ్ RPF వాళ్ళకైతే 1.6, అగ్నివీర్ వాళ్ళకైతే 1.6, ఈ విధంగా మనమైతే ఈవెంట్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏమేమి తీసుకొచ్చుకోవాలి, వచ్చేటప్పుడు ఎక్కడికి రావాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలి అనేది కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ థింగ్, ఈ యొక్క మెడికల్ టెస్ట్కి రావాలనుకునే వాళ్ళు మన యొక్క UFJ app అనేది ఓపెన్ చేశాక మీకు అక్కడ 1300 రూపీస్ తోటి మీరు అయితే రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇలా రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా పేమెంట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీరు ఏ నెంబర్తో లాగిన్ అవుతారో ఆ నెంబర్తో మీకు రిజిస్టర్ అయిపోయినట్టు. అక్కడ స్లిప్ ఉంటుంది. స్లిప్ ఉన్నా లేకపోయినా మనకి ఇక్కడికి వచ్చాక కూడా మాకు చూపించినా సరిపోతుంది. ఈ రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో మీకు ఏమైనా పేమెంట్ ఇష్యూస్ కనుక ఏమైనా వచ్చినా కానీ, ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మాకైతే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీరు వన్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీరు లొకేషన్ వచ్చేసి నల్గొండలోని UFJ coaching centre. మీకు బస్ స్టేషన్ కానీ రైల్వే స్టేషన్లో దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది, 200 మీటర్స్ ఉంటుంది ఓన్లీ. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. బస్ స్టేషన్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగాక లీలావతి హాస్పిటల్ రోడ్కి అని చెప్తే ఎవరైనా చెప్తారు అక్కడ. లేదా UFJ coaching centre అని మీరు నెట్లో సెర్చ్ చేసినా కానీ మీకు పర్టికులర్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ అయితే చూపిస్తుంది. ఓకేనా? లొకేషన్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు వచ్చాక కాల్ చేసినా పర్వాలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మెడికల్ టెస్ట్కి వచ్చే ముందు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, క్లియర్ నీట్ షేవ్తో రావాలి. ఈవెన్ ప్రైవేట్ పార్ట్తో సహా కూడా క్లియర్గా మనమైతే నీట్గా వస్తేనే మీకు ఎటువంటి డిఫెక్ట్స్ ఉన్నాయో లేదో కానీ క్లియర్గా చూడగలుగుతాం. అండ్ మీరు వచ్చేటప్పుడు షార్ట్ షూస్ ఖచ్చితంగా అయితే మీరు తెచ్చుకోవాలి. అండ్ దీంతో పాటుగా Aadhaar card xerox, 10th memo xerox అనేది 100% తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఒక పాస్పోర్ట్ కూడా తెచ్చుకోవాలి. ఓకే, ఇది మేజర్గా గుర్తుపెట్టుకోండి. అండ్ మీరు రావడానికంటే ముందు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ టెస్ట్ అనేది ఏ రోజు ఉంటుంది అనేది ఇంకా చెప్పలేదు నేను. సో మెడికల్ టెస్ట్ వచ్చేసి మనకి జూలై 5th date రోజున, అంటే శనివారం రోజున మనకైతే మెడికల్ క్యాంప్ ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం అందరికీ వీలయ్యే విధంగా మేమైతే డేట్ అనేది డిస్కస్ చేసి మనమైతే కంఫర్టబుల్గా ఉండే డేట్ని మనం మెన్షన్ చేయడం జరుగుతుంది. అంటే మీరు 5th date రోజు ఎర్లీ మార్నింగ్ 4కే నేనైతే ఇక్కడ మీ దగ్గర శాంపిల్స్ తీసుకొని మిమ్మల్ని గ్రౌండ్కి తీసుకెళ్తాను.
సో తీసుకెళ్ళి అక్కడ మీకైతే ఈవెంట్స్ అనేది కండక్ట్ చేసిన తర్వాత అక్కడ నుంచి మీరు మనం ఇక్కడికి వచ్చేసి మెడికల్ క్యాంప్ అనేది మనము కండక్ట్ చేసుకుంటాం. అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ఏదైతే 5th date రోజు కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు 4th date ఈవినింగ్కి మీరు ఇక్కడ రిపోర్ట్ చేయాలి. ఎక్కడ? UFJ coaching సెంటర్లో మీరు రిపోర్ట్ చేయాలి. 4th date evening మీరు ఇక్కడ రిపోర్ట్ చేస్తే 5th date రోజు ఎర్లీ మార్నింగ్ వస్తాం. మీరు దగ్గర ఉంది అని అనుకుంటే మాత్రం మీరు ఏంటంటే 5th day రోజు మనం మార్నింగ్ 4కే నాకు రిపోర్ట్ చేస్తే సరిపోతుంది. మీ దగ్గర నల్గొండ కానీ ఇంకా పక్కన ఎక్కడైనా ఉంటే మీకు వీలు అవుతుంది అనుకున్న వాళ్ళు 5th day రోజు మార్నింగ్ రావచ్చు. అయితే మీరు వచ్చిన తర్వాత మీరు కట్టినటువంటి 1300 రూపీస్లోనే మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్ ఉంటుంది. అందులోనే మీకు బ్లడ్ శాంపిల్స్ అన్ని కూడా యూరిన్ శాంపిల్స్ అన్ని తీసుకొని టెస్ట్ అయితే చేస్తాము. మీకు ఫుల్ బాడీ చెకప్ అంతా చేస్తాము. అందులోనే ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. మీరు ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసి మళ్ళీ ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. మీరు కట్టే డబ్బులే మీకే ఖర్చు పెడతామన్నట్టు. ఓకేనా? ఆ విధంగా ఒక ప్రొసీజర్ ద్వారా మనమైతే మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేసుకొని ముందుకైతే వెళ్తుంటాం. సో మీకు వచ్చిన ప్రతి ఒక్క డౌట్ని కూడా ఇక్కడ క్లారిటీ చేసుకొని అండ్ దానికి సంబంధించినటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకునే విధంగా సొల్యూషన్స్ అయితే చెప్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని నాక్నెస్ కానీ ఇంకా కొన్ని ఏదైనా ప్రాబ్లమ్స్ ఉందనుకోండి, స్ట్రెచింగ్స్ ద్వారా పాసిబుల్ అవుతే దాని ద్వారా చెప్తాము. లేదు ట్రీట్మెంట్ ద్వారా పాసిబుల్ అవుతుంది అనుకుంటే ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాము. అసలు పాసిబిలిటీ లేదు అనుకుంటే మేము దాని విధంగానే మేము సజెస్ట్ చేస్తాం అన్నట్టు, ఏ టైప్ ఆఫ్ జాబ్స్కి మనం ప్రిపేర్ అవ్వాలి నెక్స్ట్ టైం అని చెప్పేసి. అండ్ మీ యొక్క క్వాలిఫికేషన్ తోటి రాబోయే అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఏదైతే ఉంటాయో వాటన్నిటి గురించి కూడా డీటెయిల్గా చెప్తాము. అండ్ అదేవిధంగా మీరు పార్టిసిపేట్ చేయబోయేటువంటి 5KM కానీ 1.6 సంబంధించినటువంటి స్పెషల్ టిప్స్ అయితే చెప్తాము. సో మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా క్లియర్గా నీట్గా అన్ని డౌట్స్ కూడా క్లియర్గా మనము తెలుసుకుంటాం అన్నట్టు. సో ఈ మెడికల్ టెస్ట్ ద్వారా ఇప్పటివరకు మనమైతే ఎన్నో బ్యాచెస్ సంబంధించినటువంటివి క్యాంపులు అయితే కండక్ట్ చేయడం జరిగింది. మెడికల్ క్యాంపు అందులో మ్యాక్సిమం ఆఫ్ మెంబర్స్ మనకి మెడికల్ టెస్ట్లో ఫిట్ అవ్వడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మన యొక్క మెడికల్ అనేది ఏదైతే ట్రస్ట్ అవ్వడానికి మనం గతంలో కండక్ట్ చేసినటువంటి మెడికల్ క్యాంపులే మీకైతే నిదర్శనం. ప్రతిసారి కూడా మనమైతే మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేసుకుంటూ మనమైతే విజయవంతంగా ముందుకైతే వెళ్తున్నాం. సో ఈ మెడికల్ టెస్ట్ కూడా మీరైతే రావాలి అనుకుంటే మాత్రం UFJ app అనేది ఏదైతే ఉందో ఆ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీకు అక్కడ మెడికల్ టెస్ట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు. సో ఇంకా మెడికల్ టెస్ట్ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కానీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you friends, thank for watching. All the best and Jai Hind.